వాస్తవంగా రెండు వేల ఇరవైలో సస్పెండ్ చేశారని ఒక లెటర్ అనాథరైజ్డ్గా వచ్చిందండి. దాన్ని అంత పట్టించుకోవాల్సిన పని లేదు. అయితే దాని తర్వాతే కదా ఇప్పుడు మాకు ఇన్ఛార్జ్ నాకు ఇన్ఛార్జ్ ఇచ్చారు.
ఓకే.
అంటే పార్టీలో ఉన్నట్టే లేనట్టు. ఒక నియోజకవర్గము పీఓసీ ఇచ్చారంటే పార్టీలో ఉన్నట్టే లేనట్టు. మరి ఇంకేం, దానికి సమాధానం సరిపోయింది కదా.
ఓకే.
పార్టీ నుంచి బయటకు పంపించాలనే ఉద్దేశం ఉంటే నన్నెందుకు పార్వతీపురం ఇన్ఛార్జ్గా ఉంచుతారు, సమన్వయకర్తగా ఉంచుతారు? సో అలాంటిది ఏంటి లేదు. వీళ్ళు పనిలేదు. నేను చెప్తాను కదా, మేము విశ్వాసంతో పనిచేస్తున్నాను pawan kalyan దగ్గర. నాది విశ్వాసం. pawan kalyan నేడు ఆయన వెనకత లేకపోవచ్చు, కానీ ఆదాడ మోహన్ రావు ఉంటాడు ఆయన ఐడియాలజీతో, ఇది పక్క.
Okay.
అందుకనే ఆయన కలిసి నడుద్దాం, గమ్యం చేద్దాం అన్నారు. ఆ గమ్యానికి ప్రయాణం మొదటి స్టెప్ పడింది మొన్నే.
Okay.
ఈ పోరాటంలో మేము మాలో మార్పు కోసం, pawan kalyan గారిలో మార్పు కోసం ఆయన రాలేదు, ఆదాడ మోహన్ రావులో మార్పు కోసం ఆదాడ మోహన్ రావు రాలేదు, వ్యవస్థలో మార్పు కోసం వచ్చాం. పూలే, అంబేద్కర్, పెరియార్, కాన్సీరామ్ అలాంటి భావజాలం మా దగ్గర ఉంది. కాబట్టి ఆయన నాకు దూరం పెట్టడము, పార్టీ నుంచి పంపించడం అలాంటివి జరగవు. ఎందుకంటే ఐడియాలజీతో పనిచేస్తున్నాం. ఈ ఆరోపణలు చేసిన వాళ్ళు ఎవరు అందరూ కూడా వాళ్ళది విశ్వాసం కాదు. ఇందాక ఏదో ఇంకో పద పదం చెప్పాను, నమ్మకం. ఆ నమ్మకం ఏ క్షణాన్నైనా పోవచ్చు, కానీ విశ్వాసం అలా పోదు. నాలాంటి వ్యక్తులు ఆయన గట్టిగా మాట్లాడాలనుకుంటే నాలాంటి వ్యక్తులు ఎవరికీ కూడా ఆయన ఏ పదవులు ఇవ్వలేదు, ఏ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు.
ఓకే.
ఆయన వెనకాతలు ఉంటారని గట్టిగా నమ్మకం ఉంటే ఖచ్చితంగా మేము పెయిన్ తీసుకోవాలి ముందు. ఈ పెయిన్ తీసుకుంటేనే ఆయన వెనకాతలు నిలబగ నిలబడగలం, ఆయనలా పోరాడగలం. ఆ పెయిన్ తీసుకునే పనిలో ఉన్నాం మేము.
Okay.
వ్యవస్థను గెలిపించడానికి వచ్చామండి, వ్యక్తులు గెలిపించడానికి రాలా. వ్యవస్థలో మార్పు కోసం వచ్చాం. ఆ మార్పు కోసం మన పునాది పడింది. ఖచ్చితంగా pawan kalyan గారు సముచితమైన స్థానాన్ని మాకు కల్పించారు, కల్పిస్తారు మునుముందు, ఆ నమ్మకం ఉంది.